హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే, మొన్న మనం కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్నాం కదా, సామాన్లు అన్నీ కూడా నీట్గా కడిగేసి కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసి పేపర్ వేసేసి సామాన్ అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాం కదా, ఫెస్టివల్ వస్తుంది అని చెప్పేసి. అయితే కిచెన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది క్లీన్ చేయడానికి, కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకని నేను ఫస్ట్ కిచెనే క్లీన్ చేసుకున్నాను అని చెప్పేసి చెప్పాను కదా. అయితే నేనేమనుకున్నా అంటే, బెడ్రూమ్లో అంత పని ఉండదులే, అన్నీ మడత పెట్టేసే ఉన్నాయి కదా, నీట్గానే ఉంటుంది కదా, ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటాను కదా అని చెప్పేసి అనుకున్నాను. అమ్మ బాబోయ్ కాదండి, బెడ్రూమ్ కూడా చాలా టైమే పట్టింది క్లీన్ చేయడానికి. చూడటానికి పైన పైన అంతా నీట్గా ఉన్నా కూడా ఒక్కొక్కటి తీస్తుంటే డస్ట్ చాలా ఉందన్నమాట. మనకు కనపడకుండా చాలానే డస్ట్ ఉంటుంది. మనం అనుకుంటాం నీట్గా ఉంది కదా చూడడానికి అని అనుకుంటాం, కానీ కాదండి, అసలు నేను క్లీన్ చేసే కొద్దీ వస్తానే ఉందన్నమాట, వస్తానే ఉందన్నమాట. ఈరోజు బెడ్రూమ్ పని పెట్టుకున్నాను, నీట్గా క్లీన్ చేద్దాము అని చెప్పేసి కబోర్డ్స్లో ఉన్న బట్టలు అన్నీ కూడా తీసేసి మంచం మీద పెట్టేశాను. మంచం సరిపోలేదండి, అందుకని కొన్ని బట్టలేమో కింద పెట్టేశాను. బెడ్షీట్స్ ఉంటాయి కదా, ఆ బెడ్షీట్ పరిచేసాను అనమాట దాని మీద. ఇప్పుడు నేను డస్టింగ్ చేసుకుంటున్నాను కదా, బూజులు అవి దులుపుకుంటున్నాను కదా, మళ్ళీ ఆ బట్టల మీద పడిపోతుంది, అంతా పాడైపోతాయి అని చెప్పేసి నీట్గా ఉంటుంది కదా డస్ట్ అది పడకుండా అని బెడ్షీట్ అయితే కప్పేశాను. మామూలుగా అయితే క్లీనింగ్ వీడియో ఇంకా నేను చెయ్యాలి అని అనుకోలే, ఎందుకంటే ఆల్రెడీ నేను నిన్నటి వీడియోలో, అదే మొన్న షేర్ చేసిన వీడియోలో క్లీనింగ్ వీడియో అనే పెట్టాను. ఇంకెందుకులే మళ్ళీ మళ్ళీ సేమ్ వీడియో రిపీట్ చేయడం, వేరే ఏమన్నా పిండి వంటలు ఏవో ఒకటి వండుకుందాం, అవి షేర్ చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నా. ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి 1 వీక్ 10 డేస్ నుంచి కూడా సేమ్ అదే హడావిడి ఉంటా ఉంటుంది అనమాట. అంటే ఈ ఫెస్టివల్ సంక్రాంతి ముందే కాదు, మనకి క్రిస్మస్ నుంచే ఏవో ఒక సెలబ్రేషన్స్ వస్తూనే ఉంటాయి. అప్పటి నుంచే మనం ఏదో ఒకటి అంటే క్లీనింగ్ చేసుకోవడం, పిండి వంటలు, షాపింగ్ అని, తర్వాత క్రిస్మస్ అయిపోయిన తర్వాత 31st night అని, అక్కడి నుంచి మనకి ఇంకా సంక్రాంతి ఈ హడావిడి అంతా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ఏవో ఒకటి పనులు చేసుకుంటూనే ఉంటాం, బిజీగానే ఉంటాం. ఆల్రెడీ క్లీనింగ్ నేను షేర్ చేశాను కదా, ఇది ఎందుకులే షేర్ చేయడం అన్నట్టుగా ఇంక నేను షూట్ చేయాలి అని అనుకోలేదన్నమాట. కానీ నిన్న ఒక సిస్టర్ అడిగారు, సిస్టర్ మీరు కబోర్డ్స్ క్లీనింగ్ అవన్నీ ఎలా చేసుకుంటారో ఒకసారి షేర్ చేయండి అని చెప్పేసి అడిగారనమాట. సరే ఇంక అడిగారు కదా అని చెప్పేసి చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్నారు, కబోర్డ్స్ అవి మీరు ఎలా క్లీన్ చేసుకుంటారు, ఎలా సర్దుకుంటారు చూపించండి అని చెప్పేసి. మనం ఎప్పుడంటే అప్పుడు క్లీన్ చెయ్యం కదండి, ఇలా ఫెస్టివల్స్ టైంలోనో లేదంటే లాస్ట్ టైం మనం అదే ఇల్లు మారే టైంలోనో అలా ఏదైనా ఉంటేనే కదా క్లీన్ చేస్తాం, విడిగా మనం చెయ్యం కదా. ఏదైనా పైన పైన ఉంటే అలా క్లీన్ చేసుకుంటాం, కానీ డీప్ క్లెన్జింగ్ అంటే ఏదైనా ఫెస్టివల్స్ టైంలోనే చేసుకుంటాం. కాబట్టి నేను ఎప్పుడూ కూడా షేర్ చేయలేదు, నన్ను రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు. సరే ఇన్ని రోజుల నుంచి ఇన్నిసార్లు అడుగుతున్నారు కదా, సరే క్లీన్ చేద్దాంలే, వీడియో తీద్దాము, ఎలాగో మనం వర్క్ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. కబోర్డ్స్ అయితే నీట్గా సర్దేశాను. ఏం లేదండి, నేను ఇలానే చేసుకుంటా, సింపుల్గానే ఉంటుంది, హడావిడైతే ఏమీ చెయ్యను. చీపురుతో ఫస్ట్ మొత్తం డస్టింగ్ చేసేసిన తర్వాత బూజంతా దులిపేసి పాత పేపర్లు అన్నీ కూడా తీసేసాను కదా ఇందాక, ఇప్పుడు న్యూ పేపర్ వేసాను అనమాట. అయితే న్యూస్ పేపర్ వేయలేదు, బంతి భోజనాల్లో వాడే పేపర్ మనం కిచెన్లో ఏదైతే వాడామో అదే ఇక్కడ కూడా వాడాను అనమాట. ఒక సిస్టర్ నన్ను అడిగారు, బంతి భోజనాల్లో వేసే పేపరు వేసానని చెప్తున్నారు కదా, దాని గురించి ఒకసారి ఒక వీడియో చెయ్యండి సిస్టర్, నా కోసం ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్పండి అని చెప్పేసి అడిగారు. డెఫినెట్గా ఒక షార్ట్ వీడియో అయితే చేస్తాను.
తర్వాత
మొత్తం రూమ్ అంతా కూడా నీట్గా ఊడ్చేసానండి. చాలా డస్టే వచ్చిందండి, మనం అనుకుంటాం కానీ చూడడానికి నీట్గా ఉంది బాగుంది అని, లేదు చాలా డస్టే వచ్చిందనమాట.
ఇప్పటి వరకు అయితే కబోర్డ్స్ క్లీనింగ్ అదంతా చేసుకున్నాం అనమాట. అన్ని నీట్గా సర్దేశాను. ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్ వస్తుంది అంటేనే సంక్రాంతికి క్లీనింగ్ పనులు, షాపింగ్ చేసుకుంటూ ఉంటాము. ఆ తర్వాత ఇంట్లోకి కావాల్సిన పిండి వంటలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇన్ని డేస్ ఏంటంటే చేద్దాం అనుకున్నాం, కానీ కొంచెం పండగ దగ్గరకు వచ్చిన తర్వాత చేసుకుంటే కొన్ని పిల్లలు తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి పండగ దగ్గరికి ఇంకా నాకు తెలిసి ఒక 2-3 రోజులు టైం ఉంది అంతే, అందుకని చెప్పేసి స్టార్ట్ చేసాం అనమాట. ఈ రోజు వరకు చెక్కలు చక్రాలు వండుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాం. మొన్న గవ్వలు పప్పు చెక్క చేసాం కానీ చెప్పాను కదా కొంచెమే చేసాము, అందుకని అవి అయిపోయినాయి అనమాట. ఈ రోజు ఇంకా చక్రాలు చెక్కలు చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాం. మరి పిల్లలు ఉన్నారు ఇంట్లోనే, వాళ్ళకి సెలవులు ఇచ్చేశారు. మనం వర్క్ స్టార్ట్ చేసాము అని అంటే మన వరకు మనం చేసుకుంటే తక్కువ టైంలో అయిపోద్ది. కానీ పిల్లలు ఇన్వాల్వ్ అయ్యారనుకోండి అరగంటలో అయ్యేది గంట 2 గంటలు అలా పట్టిద్ది అనమాట. అలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఎక్కడికైనా ఆడుకోవడానికి పంపిద్దామని అనుకుంటున్నాను కానీ ఏమో మరి చూడాలి, ఉంటారో ఎక్కడికైనా ఆడుకోవడానికి వెళ్తారో తెలియదు అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కాస్త సపోర్ట్ చేయండి. ఏమైందిరా చిద్వి?
ఏం లేదు, చేతిలో రాకుండా.
చెల్లి రాకుండానా? అది వచ్చేసింది.
ఫస్ట్ అయితే చక్రాలు వండుదాము అని చెప్పేసి పిండి కలుపుకుంటున్నామండి. మేము ఎప్పుడూ శనగపిండితో చక్రాలు వండుకోం, ఎందుకంటే మా చిన్నప్పుడు ఎప్పుడో చేసేది మా అమ్మ. అయితే ఆ శనగపిండి ఇప్పుడు ఈ మధ్య ఎవరు చూసినా కూడా గ్యాస్ వస్తుంది సరిపడట్లేదు అని చెప్పేసి అంటా ఉన్నారు కదా, అందుకని మా అమ్మ ఎప్పుడు ఏం చేసిద్దంటే పాలు పోసేసిద్ది. అంటే ఇంకా శనగపిండి వేయదు, బియ్య పిండిలో పాలు పోసేసి సేమ్ ఇప్పుడు మనం ఈ ఉప్పు కారం వాము ఇవన్నీ ఎలా వేస్తామో అలానే శనగపిండి ప్లేస్లో పాలు పోసి కలిపేసిద్ది అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. కానీ ఈసారి ఎందుకనో నాకు శనగపిండితోనే చేయాలి అని అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి శనగపిండితోనే చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ సంక్రాంతి టైంలో ఇలానే కూర్చొని అమ్మని పక్కన పెట్టుకొని నేను చేశాను, కానీ నా వల్ల అస్సలు కాలేదండి. మళ్ళీ అమ్మ మధ్యలో వచ్చి నీ వల్ల కాదులే నేను చేస్తాలే అని చెప్పేసి అమ్మే చేసిందనమాట. కానీ మనం ఇంకా వదలం. నేను చేస్తాను అని చెప్పేసి అలానే కూర్చొని కొన్ని చేశాను. కానీ ఆ తర్వాత ఇంకా అమ్మ ఎక్కువ చేసిందనమాట. ఎందుకంటే అప్పుడు పిండి కూడా మేము కొంచెం ఎక్కువ కలిపాం. ఈసారి ఏంటంటే కేజీ పిండే కలిపాను. ఎందుకు అని అంటే అమ్మ మా దగ్గరే ఉంది, మేము పండగకి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళడానికి లేదు, అమ్మకి ట్రీట్మెంట్ జరుగుతుంది కదండి, కాలు బాగాలేదు అని చెప్పాను కదా, ఇక్కడే ఉంటుంది ఒక 15-20 డేస్ వరకు ఇక్కడే ఉంటుంది. ఇంకా పండగకి కూడా ఇక్కడే ఉంటాం కాబట్టి పిండి వంటలు కూడా వండేసుకుంటున్నాం అనమాట. అంటే ఇప్పుడు మామూలుగా అమ్మకు బాగాలేదు కదా అని చెప్పేసి ఎందుకులే చేసుకోవడం అని గమ్ముగా ఉండొచ్చు. కానీ పిల్లలకి ఇంకా పండగ టైంలో తినకుండా ఎలా ఉంటారండి, ఇంకా అందరూ వండుకుంటారు కదా, అందుకని చెప్పేసి ఎక్కువ వండకపోయినా కొంచెమైనా వండుదాము అని చెప్పేసి ఒక కేజీ పిండి కలిపాను నేను. అంతే. ఎక్కువ పిండి కలిపేసి మళ్ళీ నాకు చేయడం రాలేదనుకోండి ఇబ్బంది పడతాను కదా, అందుకని కొంచెమే కలిపాను అనుకోండి ఎలాగోలా చేసేయచ్చులే అని చెప్పేసి కొంచెం పిండే కలిపా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నాకు ఇలానే అయ్యింది. అప్పుడు అమ్మ హెల్త్ కండిషన్ బాగుంది కాబట్టి ఒకవేళ నేను చేయలేకపోయినా కూడా అమ్మ వచ్చి కూర్చొని చేసేసుకుంది. కానీ ఇప్పుడు ఇంకా అలా కుదరదు కదా, అందుకని చెప్పేసి నేను ఎంత చేయగలను అంతే చేస్తాను అన్నట్టుగా ఒక కేజీ పిండి అయితే కలిపాను. ఏం లేదు, కొంచెం ఆ పండగ ఒక 4-5 డేస్ పిల్లలు కొంచెం మంచిగా అయినా మనం పిండి వంటలు వండుకున్నప్పుడు వండేటప్పుడు ఉండే ఇంట్రెస్ట్ తర్వాత కొంచెం ఒక 2-3 రోజులు అలానే తిన్నారనుకోండి, మళ్ళీ ఇంకా వాటి మీద ఎందుకనో ఉండదన్నమాట. మళ్ళీ చివరికి అయిపోవస్తాయి చూడండి, అప్పుడు తినాలనిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి అంతే, ఎప్పుడైనా బాగా తిన్నాననుకోండి వండిన రోజు కొంచెం మంచిగా తినాలనిపిస్తుంది, అలానే తింటాం. మళ్ళీ ఇంకా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇంకా వాటి మీద ఉండదన్నమాట, ఏవిటేస్తుంది. అందుకనే కొంచెం ఈ 3-4 రోజులు వస్తే చాలు. అయినా ఇంట్లో ఏవో ఒకటి స్నాక్స్ నేను చేసి పెడుతూనే ఉంటానండి పిల్లలకి. ఈ చక్రాలు చెక్కలు ఇవన్నీ పిండి వంటలు ఏంటంటే పండగ స్పెషల్ అనమాట. పండగ వచ్చింది అంటే ఏవో ఒకటి వండుకోవాలి కాబట్టి పిల్లలకు కూడా అంటే ఆ పండగ వాతావరణం తెలియాలి. చైత్ర నన్ను చాలా క్వశ్చన్ చేసిద్ది, ఎందుకు నువ్వు ఇవన్నీ తీస్తున్నావు అంటే సామాన్ క్లీన్ చేసేటప్పుడు అవన్నీ చూస్తూ ఉంటుంది కదా, అడుగుతూ ఉంటుంది, ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు పండగనా, ఇవన్నీ ఎందుకు వండుతున్నావు పండగనా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కొంచెం ఆ పండగ వాతావరణం కొంచెం క్రియేట్ చేయడానికి ఇంట్లో బాగాలేదు కదా అని చెప్పేసి మనం అలా గమ్ముగా ఉండకుండా కొంచెం హ్యాపీగా మన పనులు మనం చేసుకుంటూ ఉంటే పండగ వాళ్ళకి సెలవులు ఇచ్చారు కదా, ఇది ఇలా జరుగుద్ది కాబట్టి ఇలా ఉంటుంది కాబట్టి మాకు కూడా సెలవులు ఇచ్చారు అని చెప్పేసి పిల్లలకు కూడా అదొక ఫీలింగ్ అనమాట. అందుకని పండగ రావడంతోనే క్లీనింగ్ కానీ పిండి వంటలు కానీ కొత్త బట్టలు కూడా షాపింగ్ కూడా నేను షేర్ చేశాను కదా, ఇవన్నీ కూడా అందుకే నడుస్తున్నాయి పిల్లల కోసమే. ఇక్కడ ఏమవుతుందంటే నేను మామూలుగా మా అమ్మ ఎప్పుడు పిండి వంటలు చేసేటప్పుడైనా కొంచెం పిండి దిష్టి తీసిద్ది అనమాట. పొయ్యి చుట్టూత నాలుగు వైపులా కూడా కొంచెం పిండి తీసి దిష్టి తీసి ఇసిరేసిద్ది అలాగా. నేను కూడా ఇప్పుడు అలానే వేస్తుంటే ఏంది పిండి అంతా కింద పడేస్తున్నావు అని చెప్పేసి అడుగుతున్నాడు వాడు.
కింద పడేయటం కాదురా, అది దిష్టి తీస్తున్నాను అని చెప్పేసి చెప్పానమాట. మేము అదే నవ్వుకుంటున్నాం. అయినా నా పిచ్చి కానీ నేనుండే కేజీ పిండికి దిష్టి ఎవరు పెడతారు చెప్పండి? ఏదో ఫార్మాలిటీ కోసం తీయాలి కదా అన్నట్టుగా తీశాను. ఇంకొకటి ఏంటంటే అసలు అమ్మ ప్రమేయం ఏమాత్రం లేకుండా నేను ఫస్ట్ టైం వండుతున్నా అనమాట. అంటే అమ్మ ఇంత కూడా హెల్ప్ చేయకుండా, కాకపోతే చెప్పిందిలేండి ఎట్లా చేయాలి అనేది చెప్తేనే చేస్తున్నాను, కానీ కంప్లీట్గా నేనైతే ఎప్పుడూ చేయలేదు, ఈ రోజే చేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి ఎద్దండి. నేనేం చేశానంటే కొంచెం చిన్న చిన్న చక్రాలే వత్తాను, పెద్ద పెద్దవి ఇంకా నా వల్ల కాలేదనమాట. కొంచెం చిన్న చిన్నవి అయితేనే పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది, నేను కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అలానే చేశానన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడు పిండి వంటలు చేసినా కూడా ముందు ముందు వండినవి మేము టేస్ట్ చేయమండి, ముందు వండినవి బయట పెడతామన్నమాట. కాకులు పెద్దలు వస్తారు కాకుల రూపంలో అని ఒక చిన్న సెంటిమెంట్ అండి. మా అమ్మ చిన్నప్పుడు అలానే పెట్టించేది. అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, ఈ సంక్రాంతి టైంలో మనం ఇంకొక స్పెషల్ ఏంటంటే పెద్దలకు కూడా పెట్టుకుంటూ ఉంటాము. చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో పెద్దవాళ్ళు, వాళ్ళకు కూడా పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇంకా మేము పిండి వంటలు వండేటప్పుడు ముందు ముందు తీసినవి ఫస్ట్ వాళ్ళకే పెడతాం అనమాట. వాళ్ళకి పెట్టి తినండి అని చెప్పేసి దండం పెట్టుకొని వచ్చిన తర్వాతే మేము టేస్ట్ చేస్తాము. అదొక నమ్మకం అనమాట. ఈ సంక్రాంతి టైంలో కాకుల రూపంలో మన పెద్దవాళ్ళు వచ్చి మనం చేసిన పిండి వంటలు తింటారు అనేది ఒక చిన్న సెంటిమెంట్, ఒక చిన్న నమ్మకం అనమాట. అందుకని చిద్వితోనే పెట్టించాను. ఇంక వాడు అక్కడ పెట్టేసి దండం పెట్టుకొని లోపలికి వచ్చిన తర్వాత మేము తింటా ఉన్నాం అనమాట. చాలా బాగున్నాయండి. శనగపిండి ఎంతైనా టేస్ట్ బాగుంటుంది. పాల చక్రాలు గ్యాస్ రాదు అని చెప్పి అనుకుంటాం కానీ నిజమే, అవి కూడా టేస్ట్ బాగుంటాయి. కానీ నాకు మాత్రం శనగపిండి వేస్తేనే ఇష్టము. ఇంకొకటి నన్ను అడుగుతున్నారండి, మీరు అంతకుముందు కట్టెల పొయ్యి మీద వంట చేసేవాళ్ళు కదా, వీడియోస్ మాతో షేర్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎందుకని కట్టెల పొయ్యి మీద చేయట్లేదు, ఒక్కసారి కట్టెల పొయ్యి మీద వంట చేసి మాతో షేర్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఏమండి, అప్పుడంటే మనం పల్లెటూరులో ఉన్నాము, ఆ తర్వాత ఇంతకు ముందున్న ఊరు కూడా మనకి పొయ్యి పెట్టుకునే అవకాశం ఉంది. అందుకనే నేను పొయ్యి పెట్టగలిగాను, ఆ వీడియోస్ అవన్నీ కూడా నేను షేర్ చేయగలిగాను. కానీ ఇప్పుడు పొయ్యి పెట్టుకొని కట్టెల పొయ్యి మీద వండే అవకాశం అస్సలు లేదండి. ఏమాత్రం ఛాన్స్ ఉన్నా కూడా నేను అసలు వదిలేదాన్ని కాదు. కట్టెల పొయ్యి మీద ఈ పిండి వంటలు ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ సిటీస్లో అలా కుదరదు కదండి, కట్టెల పొయ్యి పెట్టడం, దాని మీద వంట చేయడం ఇదంతా కూడా కుదరదు. నేను కూడా చాలా మిస్ అవుతున్నా కట్టెల పొయ్యి మీద వంటని. కానీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అమ్మ ఇక్కడే ఉంది కదా, తర్వాత ఎప్పుడైనా మనం అక్కడికి వెళ్ళినప్పుడు కట్టెల పొయ్యి మీదే వంట చేసి అవన్నీ కూడా షేర్ చేద్దాం వీడియోస్. ఇక్కడైతే చక్రాలు వండేసానండి, అవి అయిపోయినాయి. ఆ తర్వాత బియ్యం పిండితో గట్టి బూరెలు చేస్తారండి, బెల్లం పాకం వేసి. పాకం అంటే పాకం ఏమి పట్టరండి, బెల్లం ఊరికి అట్లా కరిగిచ్చేసి బియ్య పిండిలో కలిపేసి మనకి చెక్కల పిండి ఉంటుంది కదా, మనం చెక్కలు వండుకుంటాం కదా, ఆ చెక్కల పిండిలాగా కలిపేసి సేమ్ అలానే చెక్కల్లాగే ఒత్తేసి డీప్ ఫ్రై చేస్తారనమాట. అవి కూడా చాలా బాగుంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయి తింటంటే. కాకపోతే ఏంటంటే మనం తినే కొద్దీ టేస్ట్ వస్తుంది అనమాట. కొంతమందికి ఇష్టం ఉంటుంది అవి చాలా బాగా, కొంతమందికి నచ్చవు. ఎందుకంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటే కొంతమందికి ఇష్టం, కొంతమందికి ఏంటంటే మనం గట్టిగా ఉన్నప్పుడు నవ్వులుతూ ఉంటే వాటి టేస్ట్ అనేది కొంచెం ఎక్కువ బాగుంటుంది అనమాట. అలా కొంతమందికి ఇష్టం. మా ఇంట్లో ఏంటంటే అలా గట్టి చెక్కలు ఎక్కువ ఇష్టంగా తింటారు, బియ్య పిండిలో బెల్లం వేసి చేసే చెక్కలు. మరీ స్వీట్ ఎక్కువ ఉండవు, అలా అని స్వీట్ తక్కువ కూడా ఉండవు అనమాట. కొంచెం బ్యాలెన్సింగ్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇంకా పిండి ఎలాగో ఉంది కదా అని చెప్పేసి ఈ చెక్కలకు కూడా కలిపేశాను. ఇది కూడా ఎక్కువేం కలపలేదులేండి, నాకు తెలిసి ఒక 40 ఏమో అయ్యాయి, ఎక్కువ అవ్వలేదు. నేను కూడా కొంచెం కొంచెమే చెప్పాను కదా, కొంచెం కొంచెమే చేద్దాం అంటే చేసాము అన్న పేరుకి కొంచెం కొంచెమే చేస్తున్నాను అనమాట. ఇంకొక విషయం అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, చాలా వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ ఉన్నాయి, లెంత్ వీడియోస్ ఉన్నాయి, అన్నీ చూడండి అబ్బా. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ లేకుండా ముందుకైతే వెళ్ళలేం కాబట్టి ఇప్పటికే చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఆయిల్ మనం ఇంతకుముందు చక్రాల కోసం వాడాం కదా, సేమ్ ఆయిల్ అండి. కొంచెం హీట్ చేసేసి చెక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవేంటంటే నేను చెయ్యాలనుకుందేమో చెక్కలు, కానీ ఇవి బూరెల్లాగా పొంగాయి అనమాట. ఇదేంటి మనం వండుతుంది గట్టి చెక్కలు కదా, ఎందుకు ఇలా బూరెల్లాగా పొంగుతున్నాయి అని చెప్పేసి నాకేం అర్థం కాలేదు. కానీ ఒక చిన్న హ్యాపీ ఫీలింగ్ ఏంటంటే మనం ఎలాగూ అరిసెలు కానీ బూరెలు కానీ సంక్రాంతికి వండుకోవాలి కదా, అందుకని నేను ఎలాగూ అరిసెలు బూరెలు ఏం వండట్లేదని చెప్పేసి ఈ చెక్కలే బూరెల్లాగా పొంగినట్టున్నాయి. ఈ తీపి చెక్కలు కూడా పిల్లలకి మంచి స్నాక్ ఐటమ్ అండి. ఎప్పుడైనా పిల్లలకి చేసి పెట్టాలి అనుకుంటే తక్కువ టైం, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇంకొక విషయం ఏంటంటే పిండి కొంచెం లూజ్గా కలుపుకోవాలన్నమాట, మరీ టైట్గా కలుపుకుంటే చెయ్యి నొప్పి వచ్చేస్తుంది. నేను ఫస్ట్ ఏంటంటే చెక్కల పిండిలాగా కొంచెం గట్టిగానే ఉండాలి అని చెప్పిందని చెప్పేసి మరీ గట్టిగా కలిపేశాను. అందుకని చేస్తూ ఉంటే నాకు ఈ ఫింగర్స్ అన్నీ కూడా పెయిన్ వచ్చిందనమాట. కానీ తర్వాత కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని కొంచెం లూజ్ లూజ్గా కలిపిన తర్వాత చేస్తే మంచిగా వచ్చాయి. బూరెలు కూడా అయిపోయినాయండి. చూసారు కదా, లోపలంతా డొల్లే అనమాట. చక్కగా పొంగాయి. ఎందుకు పొంగాయో నాకే అర్థం కాలేదు, కానీ టేస్ట్ బాగున్నాయి అబ్బా. పొంగడం కూడా మంచిదే కదా. నేను చెక్కల్లాగా చేద్దాం అనుకుంటే బూరెల్లాగా పొంగాయి. టేస్ట్ మాత్రం ఏమి మారదనమాట. మనం ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేస్తాం కాబట్టి ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది. తింటుంటే చాలా బాగుంది. చక్రాలు బూరెలు రెండు ఇద్దండి, ఇవే అయ్యాయి. కొంచెం కొంచెం చాలు చేసామన్న పేరుకి. ఇంకొకటి చెక్కలు కూడా చేద్దాం అనుకున్నాము, కానీ చెక్కల్లోకి కొంచెం మసాలా అంటే అల్లం కానీ కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ దంచి వేస్తే చాలా బాగుంటాయి. కాకపోతే ఇంకా అల్లం అదంతా ఏం లేదనమాట. సరే తర్వాత చేద్దాంలే రేపు ఎప్పుడన్నా అని చెప్పేసి ఇంతవరకు చేసేసాము.
ఇందాక
ఇందాక నేను వంట స్టార్ట్ చేసినప్పుడు పిల్లలు నా చుట్టూ ఉన్నారు కదా, వాళ్ళు ఏంటంటే చక్రాలు వండంగానే చక్కగా తినేశారు. వాళ్ళు బొజ్జ నిండిపోయింది, ఇంకా నిద్రపోయారు వెళ్ళి. వాళ్ళు నిద్రపోతే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే పనులు కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. ఉన్నంతసేపు గోల గోల చేస్తారు, పనులు కూడా చేసుకొనివ్వరు. అదని ఇదని ఏదో ఒకటి చెవు కింద వాగుతూనే ఉంటుంది చైత్ర అయితే.
చక్రాలు ఎక్కువ టైం ఏం పట్టలేదు, ఫాస్ట్గానే అయిపోయినాయి. కానీ బూరెలు మాత్రం వేయించేటప్పుడు తక్కువ టైమే పట్టింది. కానీ ఇలా చెయ్యాలి కదా, ఇలా చేస్తుంటే నాకు ఈ ఫింగర్స్ అన్నీ కూడా నొప్పి వచ్చేసింది. ఎప్పుడెప్పుడు అయిపోయిందా అన్నట్టు చేశాను అనమాట. అయితే ఇలా వస్తాయి అని అనుకోలే నేను. చెక్కలు ఉంటాయి కదా, తీపి చెక్కలు, అలా వస్తాయి అనుకున్నాను. కానీ చక్కగా బూరెలు పొంగినట్టు పొంగినాయి అనమాట. సంక్రాంతికి ఎలాగో మనం బూరెలు వండుకోవాలి కదా, అరిసెలు కానీ బూరెలు కానీ వండుతారు కదా. మనం అలా వండడం కుదరట్లేదు కాబట్టి మీకు ఎలాగో రావట్లేదు, వీటిని నేను పొంగిస్తాను అని చెప్పి పొంగినట్టున్నాయి ఈ చెక్కలు. చెక్కలు కాదు ఇవి బూరెలే. పండగకి మేము కూడా బూరెలు వండేసాం, బూరెలు వండాము, చక్రాలు వండాము. ఆ తర్వాత చెక్కలు కూడా చేద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ చెక్కలకి మసాలా వేయాలి కదా, అల్లం కరివేపాకు ఇవన్నీ వేయాలి కదా, అవన్నీ ఏం లేవన్నమాట. అందులోనూ టైం కూడా కొంచెమే ఉండింది. ఇప్పటి వరకు పిల్లలు సతాయిచ్చారు, ఇప్పుడే పడుకుని నిద్రపోతున్నారు అనమాట. ఇంక కుదరట్లేదు, రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ చేసేస్తాము అవి కూడా. ప్రస్తుతానికైతే ఈ చక్రాలు బూరెలు అయితే వండేసుకున్నాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.